హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే మీకు చింతామణి ఎద్దులు, మళ్ళీ హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ దూళ్ళు అయితే చూపిపోతున్నా. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు ఏమైనా యూజ్ అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ చింతామణి వచ్చి Chikkaballapur District Karnataka లో వస్తుంది. ఇక్కడ ప్రతి భానువారం అయితే ఉంటుంది సంత. ఇంకా మార్కెట్లోకి వెళ్ళి డీటెయిల్స్ మొత్తం అడిగేద్దాం, వెళ్ళిపోదాం రండి. చూడండి ఇక్కడ ఎద్దులు ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాం రైతాన్ని. నా ఏం రేట్ చెప్తున్నారు? నా 1,20,000, 1,20,000 చెప్తున్నారు ఎద్దులు. నా పొల్లు ఏముంది? ఇంకా లేదు. నా మీరు యాట ఇంకా వచ్చినారు? వీడేనా? వీడైతే పక్కలో ఊరేనంట. దూళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. నా దూళ్ళు మీవేనా? దూళ్ళు అయితే ఇక్కడ కట్టేశారు. దూళ్ళు కూడా దొరుకుతాయి ఇక్కడ. కుర్లు, సింగల్ ఎద్దులు అంతా ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు అక్క? 45, 45,000 చెప్తున్నారు ఎద్దు. ఇక్కడ కూడా కుర్లు అయితే ఉన్నాయి ఒక జత. కుర్లు కాదు ఎద్దులే పెద్దవి. నా ఏం రేట్ చెప్తారా?
50 చెప్తాం.
55. పళ్ళు ఏం ఉన్నాయా? రెండు రెండు పళ్ళు. 55,000 చెప్తున్నారు, రెండు రెండు పళ్ళు. ఇట్లా ఎద్దులు, దూళ్ళు, ఆవుల సంత. చూడండి ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు ఆవులు?
75.
75, 75,000 చెప్తున్నారు ఆవులు. ఓహో హో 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 బా. ఏం రేట్ చెప్తున్నారు ఇది ఎద్దు? 35, 35,000 చెప్తున్నారు ఇది ఎద్దు. ఏం రేట్ చెప్తారా? ఏం రేట్?
42.
42. రెండునా? రెండు సరే 42,000 చెప్తున్నారు. ఈ దూడు మాత్రం అయితే 19,000 చెప్తున్నారు. ఆ ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఇది ఆవు చూడండి, బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. అలా వ్యాపారాలే జరగాల, ఎందుకంటే రైతన్నలకి కొంచెం ఉపయోగం అయితే అవుతుంది వ్యాపారాలు జరుగుతున్నప్పుడు. ఏం రేట్ చెప్తారా? 35, 35 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్లు నువ్వు కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి ఎద్దు. మీరు యాటి నుంచి వచ్చినారనా?
అది అయిపోయి ఊల్వాడు కప్ప, ఊల్వాడు కప్ప.
ఈడ పక్కలోనా? పక్కలో ఊరంట. ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారా? ఏం రేటు? రేటు
75.
75, 75,000 చెప్తున్నారు జత. ఇలాంటి ఎద్దులు, ఆవులు దూళ్ళు అయితే ఇక్కడ ప్రతి వారం చేరుతాయి. ఇక్కడ నా ఏం రేట్ చెప్తానన్నా? 25, 25,000 చెప్తున్నారు. చూడండి దూడ రవేరా ఉంది, క్యూట్ గా ఉంది, తొరుపు దూడ.
కొడదా కరువ జాతి కరాదు.
ಎಷ್ಟು ಹೇಳ್ತೀರಾ? ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಾ? 5.5, 5,500 చెప్తున్నారు. ఇది ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఆవులు? ఆవులు
48 చెప్తాడా?
48, 48,000 చెప్తున్నారు ఆవులు. పర్వాలేదు, వ్యాపారాలు ఏమన్నా అడుగుతా ఉన్నది కదా. మీది యా ఊర్నా?
చేలూరు.
చేలూరు. వీళ్ళైతే చేలూరు అంట, చేలూరు ఇంకా వచ్చారంట. పర్వాలేదు అడుగుతున్నారు అని చెప్తున్నారు. ఈ వారం బిజీ బిజీగా అయితే ఉంది. అంత చిన్న చిన్న దూళ్ళు ఇవి. ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేట్ చెప్తారు నా దూడ?
అయ్యా చూడుకురా, నువ్వు ఫోన్ ఫ్రంట్కి వచ్చేయల్లా, ఫ్రంట్కి వచ్చేయాల.
ఫ్రంట్కే పెడతాను, చెప్పు ఏం రేట్ చెప్తావు?
20 వేసుకో.
ఒకటా? 1,20,000 లెక్క చెప్తున్నారు. అంటే దూళ్ళ సైజు బట్టి రేట్లు ఉంటాయి, దూళ్ళ సైజు బట్టి రేట్లు ఉంటాయంట.
మొబైల్కి
ఇవి దూళ్ళ సైజులు బట్టి రేట్లు అయితే చెప్తున్నారు. ఆ రేట్లు అడిగితే అక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. దాని నుంచి ఆయన చెప్పలేదు, సైజులు బట్టి రేట్లు ఉంటాయప్ప అని చెప్తున్నారు. చూడండి ఇక్కడ ఉన్నాయి. ఏం రేట్ చెప్తాను ఇది? 9.5, 9.5 చెప్తున్నారు. అవే జత ఒకటేనా? చూడొచ్చు, ఇది చింతామణి సంత. చిన్న దూళ్ళు అంతా దొరుకుతాయి ఇక్కడ. ఎద్దులు, ఆవులు, భారీ దూళ్ళు. ఏం రేట్ చెప్తాం అప్పి? 30 జతనా? జత 30 చెప్తున్నారు. మేము తొరుపు దూళ్ళ? ఎద్దులు, ఆవులు, అదే తొరుపులు. తొరుపులు జత 35,000 చెప్తున్నారు. జత అయితే బాగుంది. చూడొచ్చు. ఇది ఆవా బ్రో? ఇది ఏం రేట్ చెప్తున్నారు?
25 చెప్తాను.
25, 25,000 చెప్తున్నారు ఆవు. ఏం రేట్ చెప్తున్నారు?
80 సార్.
80,000 చెప్తున్నారు ఇందులో. ఇక్కడ చెప్పే రేట్లే ఫైనల్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి ఇక్కడైతే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, చిన్న చిన్న కొమ్మలు ఇవి. ఏం రేట్ చెప్తారా?
85 చెప్తాను.
85, 85,000 చెప్తున్నారు.
నా పళ్ళు ఏమన్నా వేసినాయా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు. మీరు ఏటి నుంచి వచ్చినారనా?
గుండ్లు బెల్లి.
గుండ్లపల్లి. ఈ పక్కలో ఊరా లేదా దూరం?
తయారు పక్కల.
కైవారం తవా? వీళ్ళైతే కైవారం ఇంకా వచ్చినారంట తీసుకొని. వారి ఆవుల ఎద్దులు, ఆవులు, దూళ్ళ సంత. మీకైతే హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ దూళ్ళ సంతలోకైతే వెళ్ళిపోదాం. హోలిస్టన్ దూడైతే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
25 చెప్తాం.
25. హోలిస్టన్ దూడ 25,000 చెప్తున్నారు. ఇక్కడ ఒకటి ఉంది, ఇదైతే భారీ జంప్ ఉంది. నా ఏం రేట్ చెప్తాను ఇది?
అదే అంతే.
అది అంతే. ఇది పుట్టుకలోనే ఇట్లా వస్తుందా జంపు? ఇది 25,000 చెప్తున్నారు. నా తీసేకి వచ్చింది మీరు? నార్మల్ అట్లా నార్మల్గా అయితే అట్లా ఉంటారు నార్మల్గా. చూడండి ఇక్కడ హోలిస్టన్, ఇక్కడ హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? 15. హెచ్ఎఫ్ దూడ కొంచెం బ్రీడింగ్ లో అయితే బాగుంది. 15,000 చెప్తున్నారు. ఫైనల్ కాదు, తర్వాత కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఇది హోలిస్టన్ అయితే ఉంది. నా ఇదేం రేట్ చెప్తారు? 43,000 చెప్తున్నారు. ఇది పొద్దున్నే ఉంటుంది సంత, చింతామణి దూళ్ళు ఆవుల సంత. పొద్దున్నే 4 గంటలకే స్టార్ట్ అయిపోతుంది సంత. పొద్దున్నే వచ్చి అంతా కొనేసి కట్టేసేసి అంటారు ఇట్లా దూళ్ళు, మంచి మంచి దూళ్ళు. మీకు ఎవరికైనా కావాలంటే పొద్దున్నే వచ్చి తీసుకోండి. ఇంకో టైం అంటే దూళ్ళు తీసుకున్నప్పుడు కొంచెం హుషారుగా చూసేది తీసుకోండి. చూడొచ్చు, ఇది చింతామణి దూళ్ళ సంత. ఆ పక్క అయితే ఆవులు ఎనుములు సంత. సంత ఈ వారం అయితే కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి, లేదా అంతా ఖాళీ అయిపోయినాయి, అంతా అవతల అయితే కట్టేస్తున్నారు. మంచి మంచి దూళ్ళు అయితే దొరుకుతాయి. అక్కడైతే వ్యాపారాలు జరుగుతున్నాయి, చూడొచ్చు. దొరుకుతాయి. ఏం రేట్ చెప్తారా? 16 ఒకటి ఒకటి 16,500 అయితే చెప్తున్నారు. ఇది హెచ్ఎఫ్, అది చందుడే. ఇంకా చాలా ఉన్నాయి చూడండి, కొంచెం పెద్ద దూళ్ళు. నా ఏం రేట్లు చెప్తున్నారన్నా ఇది? 35, 35 చెప్తున్నారు. ఇది హోలిస్టన్ చూడ. అదినా పెద్దది? 55, 55 చెప్తున్నారు. అది ఫైనల్ కాదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి చిన్న ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారన్నా? 65. జత జత 65,000 చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది దూళ్ళ సంత. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.